హాయ్, నమస్తే అండి. anuvamshika ayurvedam యూట్యూబ్ ప్రేక్షకులకి స్వాగతం. చాలా రోజులుగా నా వీడియోలు చూస్తూ చక్కటి సందేశాలు నాకు చెప్తూ నేను ఇచ్చే సలహాలు పాటిస్తూ ముందుకెళ్తున్నారు. ధన్యవాదాలు. ఈరోజు చలికాలం మొదలయ్యింది. వర్షం, ఒక పక్క వైరస్లు, శ్వాసకు సంబంధించిన కొత్త కొత్త రోగాలు. మాస్క్ లేయము, ఇంత సమస్య వచ్చినా మేము మాస్కులు వేసుకొని బయటికి వెళ్ళాం. మాస్క్ ఎలా వేసుకోవాలంటే, మాస్క్ వేసుకొని అగ్గిపుల్ల గీసి ఉప్పును ఊపితే అది ఆరిపోకూడదు. ఇలా మాస్క్ వేసుకున్న తర్వాత మనం ఒక క్యాండిల్ అంటించి ఊపితే అది ఆరిపోకూడదు. అటువంటి మాస్కులు వేసుకోవాలి, ప్యూర్ కాటన్వి మాస్కులు వేసుకోండి, ఆరోగ్యంగా ఉండండి. ఈరోజు చక్కటి సందేశం ఏమిటంటే ఉబ్బసం, asthma. ఈ ఉబ్బస రోగం, asthma ఉన్న వాళ్ళకి చిన్న చిన్న వైరస్లు పెద్ద పెద్ద వ్యాధులుగా మారిపోతాయి. సింపుల్ చిట్కా. ఉత్తరేణి తెలియని వ్యక్తి ఈ భారతదేశంలోనే లేడు. ఆయుర్వేదంలో కూడా శరీరంలో ఉండే విష పదార్థాలు గల ఫ్యాక్ట్ని కరిగించడంలో చాలా గొప్పగా పనిచేస్తుందండి ఈ ఉత్తరేణి. అట్లా ఆరు బయటికి వెళ్ళి ఒక పట్టడ ఉత్తరేణి నాకు తీసుకొని దంచి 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 అలా బట్టలో పిండితే ఒక టీ స్పూన్ ఆ పసురు వస్తుంది. ఆ పసురులో చిటికెడు మిరియాల చూర్ణం కలిపి రాత్రులు సేవించడం అలవాటు చేసుకుంటే ఇరవై ఒక్క రోజులు సేవిస్తే ఎటువంటి ఉబ్బసానికి సంబంధించిన ఊపిరితిత్తులకు సంబంధించిన రోగాలన్నీ మటుమాయం. ఇది మా అనుభవం, మేము ఎంతోమందికి ఇస్తాము. ఒక సోదరి కడప నుంచి ఫోన్ చేసింది ఈ మధ్య, గురువుగారు మా ఆయనకి ఉబ్బస రోగం, ఆయన పండుకుంటే గురక, హాస్పిటల్కి వెళ్ళడానికి స్తోమత లేని వాళ్ళం, ఎన్ని మందులు వాడినా ఈ సమస్యని ఇంకే పరిష్కారం లేదు, మాకేదైనా సలహా ఇవ్వండి.
ఎన్నెన్నో ట్యాబ్లెట్లు తిన్నారు, ఎక్కడెక్కడో మందులు మింగినారు, గంటల గంటలు నిలబడి క్యూలో మందులు తిన్నారు, ప్రయోజనం లేదు. చిన్న చిట్కా ఒక గ్రంథ సేకరణ ద్వారా తీసి ఆ మహాతల్లికి చెప్పాను. నిన్న ఫోన్ చేసి చెప్తుంది, గురువుగారు మీరు చెప్పిన చిట్కా చాలా అమోఘంగా పనిచేసింది. మా ఆయన శ్వాసకు సంబంధించిన ఏమేమో చేసుకుంటుండే ఆయన అవన్నీ పక్కన పెట్టేశాడు పది రోజుల నుంచి. ఇటువంటి రెమెడీ మీరు చెప్పిన గురువుగారికి ధన్యవాదాలని చెప్పి ఒక సోదరి నాకు ఫోన్ చేసింది. అందుకే ఈ చిట్కాని మీకు ఒక కానుకగా ఈ ఉబ్బస రోగంతో బాధపడే నా భారతీయులకే కాదు, నా యూట్యూబ్ చూస్తున్న ప్రతి ఒక్కరికి ఇది చక్కటి మన పరిసర ప్రాంతాల్లో దొరికే ఒక చిన్న మొక్క మహోన్నతమైన ఔషధంగా మారింది. వీటి కోసం ఏదన్నా అవసరం వస్తే కామెంట్లో నాకు తెలియజేస్తే మరొక్క వీడియో చేయడానికి నేను మీ ముందుకు వస్తాను. చక్కటి సందేశాలు తెలుసుకొని నాకు ఫోన్ చేసి నేరుగా తెలుసుకుంటే ఇంకొక వీడియో మీకోసం చేస్తాను. షేక్ నబి రసూల్, ధర్మవరం. జై హింద్.